Hi viewers, చాలా చాలా బాధాకరం అండి. ఆమె పేరు హిందూమతి, వయసు వచ్చేసి ఇరవై ఆరు సంవత్సరాలు, ఊరు వచ్చేసి kurnool దగ్గర సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల గ్రామం. ఆమెకి సైకలాజికల్గా not strong, అంటే అంత మతిస్థిమితం లేదన్న వర్డ్ యూజ్ చేయాలో మానసిక వికలాంగురాలు అన్న కూడా నాకు తెలియటం వల్ల, బట్ అందరిలాగైతే మైండ్ ఆ వేలైతే ఉండదట. ఓకే, ఆమెకు ఒక బిడ్డ పుట్టారు. ఆ బిడ్డకి ఫీడింగ్ పాలు ఇవ్వాల్సింది ఈమె. అక్కడ ఓ రకమైనటువంటి ఒక పదార్థం కల్లాబి సోడానో సమ్మేదో, అది వచ్చి పాయిజన్ లాంటిదట. బట్ దాన్ని ఇంటి దగ్గర వాటికి అది వాడతారట. అది అక్కడ ఉంటే అది పాప మతిస్థిమితం సరిగా ఉండదు కదా, అది నార్మల్గా ఏదో తినేదో తాగేదో తాగేసింది పాప. వాళ్ళకి ఎలాగంటే ఒక ప్రోడక్ట్ కలర్ని బట్టి దాని సైజుని బట్టి ఒకటి అనుకుంటారు. సో అది నార్మల్ ఏదో అనుకుని తాగేసింది. ఓకే, ఇల్లు పాప ఏడుస్తూ ఉంది, పాలు పట్టాలి, తీసుకొని బిడ్డకు పాలు పడుతుంది. పాలు పడుతూ పాలు పడుతూ పాలు పడుతూనే ఉంది. ఈ విషం దానివల్ల స్పృహ తప్పి ఈమె పడిపోయింది, పాలు పాలు తాగిన పిల్ల ఆమె పడిపోయారు. తీరా ఇంట్లో చూసేటప్పటికి తను చనిపోయింది, ఈమె చనిపోయింది. ఆ పక్కన చూస్తే ఆ విషం ఏదైతే ఉంటుందో ఆ బాటిల్ అది ఎంటీ అయింది. ఏంట్రా అంటే ఈమె తాగేసింది, మతి స్థిమితం లేదు, బిడ్డ చనిపోయింది. ఎందుకంటే తల్లి పాలు తాగింది, తల్లి విషం తాగింది. విషం తాగినటువంటి తల్లి చనిపోయింది, ఆ పాలు తాగినటువంటి ఆ తల్లి పాలు తాగిన బిడ్డ చనిపోయింది. ఇక్కడ తప్పేవరిదండి? గత ఎన్నో సందర్భాల్లో చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలకి ఇంట్లో మతి స్థిమితం లేకుండా ఎవరైనా కనుక ఉంటే వారికి ఎట్టి పరిస్థితుల్లో అందుబాటులో లేకుండానే ఉంచడం ప్రమాదకరమైన వస్తువులు ఏమైనా సరే ఎన్నో సందర్భాల్లో చెప్పాను. ఈ వీడియో కూడా అందుకే ఇస్తూ ఉన్నా. చాలా చాలా బాధిస్తుంది నాకైతే, సిన్సియర్ రిక్వెస్ట్ అండి. దయచేసి ఒకవేళ అలా మతిస్థిమితంగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఎప్పుడు ఒక మనిషిని అండగా తోడుగా ఉంచడం, ఒక ఎంప్లాయ్ లాగా పెడతారో లేదన్నప్పుడు వారిని మీతో కూడా పట్టుకెళ్తారో అలా చేసుకోండి. లేదు అన్ని జాగ్రత్తగా వాళ్ళ నుంచి ఒక చోట వాళ్ళకి అందుబాటులో ప్రమాదకరమైన వస్తువులు కానీ పదున ఆయుధాలు అటువంటివి లేకుండా అలా అయినా చూడండి ప్లీజ్ అండి.